ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము మరియు యహోవ నాతో చెప్పినట్లు మనము తిరిగి ఎర్ర సముద్ర మార్గమున అరణ్యమునకు ప్రయాణమైపోయి బహుదినములు సెయ్యూరు మన్యము చుట్టూ తిరిగి తిరిగితిమి అంతటా యహోవ నాకు ఎలాగూ సెలవిచ్చెను మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును ఉత్తర దిక్కుకు తిరుగుడి మరియు నీవు ప్రజలతో ఇట్లనము సెయ్యూరులో కాపురమున్న ఏసావు సంతానమైన మీ సహోదరుల పొలిమేరను దాటి వెళ్లబోచున్నారు వారు మీకు భయపడుదురు మీరు మిక్కి జాగ్రత్తగా ఉండు వారితో కలహపడవద్దు ఏలయనగా ఏసావుకు స్వాస్థ్యముగా సెయ్యులు మన్యమును నేను ఇచ్చి ఉన్నాను గనుక వారి భూమిలోనిది ఒక అడుగైనను మీకి మీరు రోకలిచ్చి వారి యొక్క ఆహారము కొని తినవచ్చును రోకలిచ్చి వారి యొద్ద నీళ్లు సంపాదించుకొని త్రాగవచ్చును నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించను ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును నీ దేవుడైన యహోవా నీకు తోడై ఉన్నాడు నీకేమియూ తక్కువ కాదు అప్పుడు సెయ్యూరులో నివసించు ఏశావు సంతానపు వారైన మన సహోదరులను విడిచి ఏలతో ఎసోన్గేబెరు అరాభా మార్గము నుండి మనము ప్రయాణము చేసితమి మనము తిరిగి మోయాబు అరణ్య మార్గమున ప్రయాణము చేయుచుండగా యహోవా నాతో ఇట్లనెను మోయాబియులను బాధింపవద్దు వారితో యుద్ధము చేయవద్దు లోతు సంతానమునకు ఆరు దేశమును స్వాస్థ్యముగా ఇచ్చితిని వారి భూమిలో ఏదియు నీకు స్వాస్థ్యముగా ఇయ్యను పూర్వకాలమున ఏమి ఏమీయులను వారు ఆరు దేశంలో నివసించిరి వారు అనాక్రియుల వలె ఉన్నత దేహులు బలవంతులైన బహు జనులు వారును అనాకీయుల వలె రెఫాయిలుగా ఎంచబడిన వారు మోయాబియులు వారికి ఏమీయులని పేరు పెట్టిరి పూర్వకాలమున హోరీయులు సెయ్యూరులో నివసించిరి ఇస్రాయేళ్లు యహోవా తమకిచ్చిన స్వాస్థ్యమైన దేశములో చేసినట్లు ఏశావు సంతానపు వారు హోరీయుల దేశమును స్వాధీనపరుచుకొని తమ ఎదుట నుండి వారిని నశింపచేసి వారి దేశంలో నివసించిరి కాబట్టి మీరు లేచి జరేదు ఏరు దాటుడి అవి అని ఇహోవ సెలవీయగా జరేదు ఏరు దాటితిమి మనము కాదేశు బర్నేయాలో నుండి బయలుదేరి జరేదు ఏరు దాటు వరకు అనగా యహోవా వారిని గూర్చి ప్రమాణము చేసినట్లు సైనికులైన ఆ మనుషుల తరుము వారందరూ సేనలో నుండకుండా నశించు వరకు మనము నడిచిన కాలము ముప్పది ఎనిమిది సంవత్సరములు అంతేకాదు వారు నశించు వరకు సేన మధ్య నుండి వారిని సంహరించుటకు యహోవా బాహువు వారికి విరోధముగా ఉండెను సైనికులైన వారందరూ ప్రజల్లో నుండి లయమైపోయిన తరువాత యహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను నేడు నీవు మోయాబుకు సరిహద్దుగానున్న ఆరు దేశము దాటబోవుచున్నావు అమ్మోనియుల మార్గమున వెళ్ళినప్పుడు వారిని బాధింపవద్దు వారితో యుద్ధము చేయవద్దు ఏలయనగా లోతు సంతానమునకు దానిని స్వాస్థ్యముగా ఇచ్చినందున అమ్మోనియుల దేశములో నీకు స్వాస్థ్యము ఇయ్యను అదియు రెఫాయిల దేశమని ఎంచబడుచున్నది పూర్వమందు రెఫాయిలు అందులో నివసించిరి అమ్మోనియులు వారిని జుంజు అమోనియులు వారిని జంజుమీయులు అందురు వారు అనాకీయుల వలె ఉన్నత దేహులు బలవంతులైన బహు జనులు అయితే యహోవా అమ్మోనీయుల ఎదుట నుండి వారిని వెళ్లగొట్టెను కనుక అమ్మోనీయులు వారి దేశమును స్వాధీనపరుచుకొని వారి చోట నివసించిరి అట్లు ఆయన చెయ్యూరులో నివసించు ఏశావు సంతానం కొరకు చేసెను ఎట్లనగా ఆయన వారి ఎదుట నుండి హోరీయులను నశింపచేసెను గనుక వారు హోరీల దేశమును స్వాధీనపరుచుకొని నేటి వరకు వారి చోట నివసించుచున్నారు గాజా వరకు గ్రామములలో నివసించిన అవీయులను కప్తోదురు నుండి బయలుదేరి వచ్చిన కఫ్తో రీయులు నశింపచేసి వారి చోట నివసించిరి మీరు లేచి సాగి అర్నోను ఏరు దాటుడి ఇదిగో అమోరియుడైన హెష్పోను రాజగు సిహోనును అతని దేశమును నీ చేతికి అప్పగించిదిని దాని స్వాధీనపరచుకొని మొదలు పెట్టి అతనితో యుద్ధము చేయుడి నేడు నేను నీ వలని భయము నీ వలని వెరుపు ఆకాశము కిందనున్న సమస్త దేశముల వారికి పుట్టింప మొదలు పెట్టుచున్నాను వారు నిన్ను గూర్చిన సమాచారము విని నీ ఎదుట వణికి మనోవేదన నొందుదురు అప్పుడు నేను కేదేమోతు అరణ్యములో నుండి హెష్బోను రాజైన సిహోను నొద్దకు దూతలను పంపి నన్ను నీ దేశము గుండా పోనిమ్ము కుడి ఎడమలకు తిరుగక త్రోవనే నడిచిపోవుదును నా యొద్ద రూకలు తీసుకుని తినుటకు భోజన పదార్థంలో నాకిమ్ము నా యొద్ద రూకలు తీసుకుని త్రాగుటకు నీళ్లిమ్ము సెయ్యూరులో నివసించు ఏశావు సంతానపు వారును ఆరులో నివసించు మోయాబీలును నాకు చేసినట్లు మా దేవుడైన యహోవ మాకిచ్చుచున్న దేశంలో ప్రవేశించుటకై యోర్ధాను దాటు వరకు కాలినడక చేతనే నన్ను వెళ్లనిమ్మని సమాధానపు మాటలు పలికించితిని అయితే హిష్బోను రాజైన సిహోను మనలను తన దేశ మార్గమును వెళ్లనిచ్చుటకు సమ్మతింపలేదు నేడు జరిగినట్లు మీ చేతికి అతన్ని అప్పగించుటకు నీ దేవుడైన యుహోవా అతని మనస్సును కఠినపరిచి అతని హృదయమునకు తెగింపు కలుగజేసెను అప్పుడు యుహోవా చూడుము సిహోను అతని దేశమును నీకు అప్పగింప మొదలు పెట్టి ఉన్నాను అతని దేశము నీదగును నీవు దాన్ని స్వాధీనపరుచుకుని మొదలు పెట్టమని నాతో చెప్పెను సిహోను అతని సమస్త జనమును యహస్సులో యుద్ధము చేయటికై మనకు ఎదురుగా బయలుదేరి రాగా మన దేవుడైన యహోవా అతని మనసును అప్ అతనిని మనకు అప్పగించెను కనుక మనము అతనిని అతని కుమారులను అతని సమస్త జనమును హతము చేసి ఆ కాలమున అతని సమస్త పురములను పట్టుకొని ప్రతి పురమును అందరి స్త్రీ పురుషులను పిల్లలను శేషమేమయూ లేకుండా నాశనము చేసిమి పశువులను మనము పట్టుకొనిన పురముల సొమ్మును దోపిడీగా దోచుకొంటిమి అర్నోను ఏటి లోయ దరినున్న అరోయేరును ఆ ఏటి ఎద్దనున్న పురము మొదలుకొని గిలాదు వరకు మనకు అసాధ్యమైన నగరం ఒకటియు లేకపోయేను మన దేవుడైన యహోవా అన్నిటినీ మనకు అప్పగించెను అయితే అమ్మోనియుల దేశమునకైనను ఎబ్బోకు ఏటి లోయలోని ఏ ప్రాంతమునకైనను ఆ మన్యములోని పురములకైనను మన దేవుడైన ఎహోవా పోకూడదని చెప్పిన మరి ఏ స్థలమునకైనను నీవు సమీపింపలేదు ఆమెన్